తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే అండి.
గురుగారు, కొన్ని సందర్భాల్లో పురాణానికి సంబంధించిన కథలు విన్నప్పుడు శివారాధన చేయటం వల్ల మృత్యుగండాలు తొలగిపోతాయేమో అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాలు వింటే. ఉదాహరణకి మనకు మార్కండేయుడి ఒక కథ కూడా వింటూ ఉంటాము. అంటే ఆ స్టోరీ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, శివయ్యని పట్టుకొని ఆరాధించిన వాళ్ళకు ఖచ్చితంగా ఎటువంటి ఈ మృత్యు దోషాలున్నా కూడా, మృత్యు భయాలున్నా కూడా తొలగిపోతాయేమో అని చెప్పి. ఇది నిజంగా వాస్తవమేనా అండి? దాని గురించి వివరణ ఇవ్వండి.
తప్పకుండా. మృత్యుంజయుడు అంటారు. మృత్యుంజయుడు ఎవరంటే పరమేశ్వరుడు.
ఆ
అంటే మృత్యువును జయించేటువంటి వాడు, ఆ స్థితిని కల్పించేటువంటి వాడు, సృష్టి స్థితి లయకారమైనటువంటి యొక్క ఈ జగత్తులో ఈ ఎవరైతే ఒక మనిషి కానీ ఒక జీవి కానీ ఏదైనా ప్రాణికోటి ఏదైనా ఒక అందు గురించి ఒక మాట అంటారు, శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు.
ఉమ్. ఉమ్. ఆ.
అంటే అది వచ్చిందంటే శివుడు పంపించేస్తాడు అని.
అవునండి. ఓ
అలా ఈ మృత్యు దోషాలు ఏదైనా మృత్యువుకు సంబంధించినటువంటివి కూడా శివారాధన ద్వారా తప్పకుండా తొలగిపోతాయి.
ఉమ్.
కానీ మన యొక్క మన జన్మ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనకు భగవంతుడు రాసి పెట్టాడు, నీ కాలం ఇంత, కానీ ఈ కాలంలో నీవు చేసినటువంటి మంచి పనుల ద్వారా నీ యొక్క ఆయుష్ ప్రమాణాన్ని పెంచు పెంపొందించుకోవడానికి మార్గం ఉంది.
ఉమ్. ఓహో, ఉంది.
దానికే మార్కండేయుడి చరిత్ర చెప్తుంటారు.
అంటే ఒక రకంగా రాతని తిరగ రాసుకోవడమే అని చెప్పొచ్చు, అంతే కదండి?
తప్పకుండా అంతేనండి, అంతే.
ఉమ్.
అలాగే ఎక్కడైతే మార్కండేయుడి యొక్క జన్మైనప్పుడు ఆ వాళ్ళ తల్లిదండ్రులు భగవంతుణ్ణి ప్రార్థన చేసినప్పుడు పరమేశ్వరుడు అంటాడు, నీకు అల్పాయుష్కుడైనటువంటి గొప్పనైనటువంటి కుమారుడు కావాలా, దీర్ఘాయుష్మైనటువంటి మహాదుర్మార్గాలు గొప్పనైన దుర్మార్గాలు చేసేవాడు కావాలంటే ఆ యొక్క ఆ దంపతులు అంటారు, మార్కండేయుడి తల్లిదండ్రులు, నాకు అల్పాయుష్కుడైనా సరే పదహారు సంవత్సరాలు ఆయన మార్కండేయుడిది అయినా సరే అంటే అప్పుడు వాళ్ళ మనస్సులో ఏంటంటే శివుడు చెప్పాడు అంటే ఏదో ఉంటుంది అక్కడ, అది గ్రహించారు.
ఆ. ఉమ్. ఆ. ఉంటుంది. ఉమ్.
ఎలా గ్రహించారు అంటే శివారాధన యొక్క మహిమ.
అంతే.
శివారాధన చేస్తూ చేస్తుంటే ఒళ్ళంతా పులకించిపోతుంది, తెలియకుండా లీనమైపోతుంటాము.
ఆ.
మన మన ఎదుట పెట్టుకున్నటువంటి ఆ శివలింగము ఉన్నటువంటి దాన్ని మనం ఆయనతో ఆడుకున్నట్టుగా ఉండాలి. పూజ అంటే ఒక భక్తితో ఆడుకున్నట్టుగా, ఏదో రాయిపై నీళ్లు పోస్తున్నాము పాలు పోస్తున్నాము అనే స్థితి కాకుండా ఆయన మన ఎదుట పెట్టుకొని హే శివ, హే పరమేశ్వర, హే తండ్రి అని అంటుంటే ఆనందం మనకు కలుగుతుంది.
ఆ. అవును.
ఆ ఆనందంలో ఆయన ఆటలాడుకుంటాడు మనతోటి.
ఉమ్.
అలా మార్కండేయుడి యొక్క భక్తితో ఆయన ఆయుష్ ప్రమాణాన్ని పెంచుకు పెంపొందించుకున్నాడు. ఇది శివారాధన యొక్క మహిమ ద్వారా మన ఆయుష్ను కూడా పెంపొందించుకోవడానికి మార్గం ఉంది.
అంటే భక్తుడు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా శివుడు అండగా నిలుస్తాడు. అది ఎటువంటి దోషమైనా, ఏదైనా, ఎంత పెద్ద కష్టమైనా అనేదానికి ఇది ఒక నిదర్శనం అన్నట్టే. మరి నిజంగా ఆయనను ప్రసన్నం చేసుకొని మార్కండేయుడంత భక్తి మనం చూపిస్తేనే ఆయన ప్రసన్నం అవుతాడు. అసలు ఎలా అంటే ఆ భక్తి ఎలా ఉండాలి మన సైడ్ నుంచి ఆ శివయ్య పైన?
సాధారణంగా మానవ జన్మ రావడమే ఉత్కృష్టమైంది అని చెప్తాం.
అంతే అండి.
ఎందుకంటే పశుపక్షాదులు అనేకం ఉన్నాయి, మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా ఒక్కోసారి అనుకుంటాయట ఒక్కసారైనా మానవ జన్మెత్తాలి అని. ఎందుకంటే పరిపూర్ణత ఇక్కడే సార్థకత చెందుతుంది ఒక జీవి మనం కూడా. అందుగురించి ఈ జంతువునాం నరజన్మ దుర్లభం అంటాం. ఈ అనేక జంతువుల్లో నుండి మనం కూడా వచ్చాం. కానీ ఈ జన్మ రావడం అనేటువంటిది భగవంతుడు ఇక్కడ అన్ని అన్ని జంతువులన్నింటికంటే కూడా మనకు ఒక విశిష్టమైనటువంటి యొక్క మనకు విచక్షణా జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏది మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఏం తినాలి, ఇవన్నీ పెడుతూ ఉన్నటువంటి సమయంలో మనకు భగవంతుని ఆరాధించేటువంటి ఒక ధర్మాన్ని మనకు భగవంతుడు పెట్టాడు. ఆ ధర్మంగా మనం ఎప్పుడైతే భగవంతుని ఆరాధన చేస్తామో దానికి గొప్ప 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 ఏదో పూజలని కాదు, భగవంతుడు ఉన్నాడు అనే విశ్వాసంతో ఉన్నట్లయితే మనకు తప్పకుండా మనకు ఫలితం కలుగుతుంది. ఏ ఏ విధంగానైతే నిత్యం కూడా లేవగానే స్నానం చేస్తాము, ఆ తర్వాత భోజనం చేస్తాము, ఇది భగవంతుడికి ఆరాధన చేసి ఆయనకు ఇది నివేదన, ఇది నీకు పరమేశ్వర అని ఆయనకు చూపించి మనం తినడం ద్వారా అందులో అది ప్రసారం అవుతుంది. తద్వారా మన ఆయుష్ పెరుగుతుంది. మనము తెలిసి తెలియకుండా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు పూర్వజన్మలో చేసినా కూడా తొలగించుకోవడానికి మానవ జన్మ. కానీ ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ దుర్మార్గాలు చేస్తే ఇంకేం లాభం లేదు. కనుక ఎప్పుడు కూడా భక్తితత్వంతో ఉండాలి. తద్వారా జగత్తంతా క్షేమంగా ఉంటుంది. ఎవరికి కూడా తప్పు చేయాలనిపించదు. పొరపాటును తప్పు చేసిన విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చాడు కదా మానవ జన్మ ఎత్తాం కనుక ఆ మానవ జన్మలో ఉన్నటువంటి విచక్షణ జ్ఞానము ద్వారా భగవంతుడు మంచి మార్గా మంచి మార్గంలో మన నుంచి మనకు జగత్తులో ఎవరికి నష్టం కలగకుండా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు.
అయితే మీరన్నట్లు ఇప్పుడు శివయ్యని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే శివయ్యనే కాదు, మన ముందు ఏ దైవం ఉన్నా సరే వాళ్ళ అనుగ్రహం మనం పొంది భక్తితో మనం ఉండి ఒక కృతజ్ఞత రూపంలో ఉంటే సరిపోతుంది ధర్మంగా అని మీరు అన్నారు. కానీ చాలామంది ఎంతసేపు ఉన్నా ఈ పూజలు, ఈ అగరత్తులు, ఈ ఆలయానికి వెళ్ళడము, ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టామా లేదా, ఈ ద్రవ్యంతో అభిషేకం చేశామా లేదా, దీనిపైనే వాళ్ళ ఏకాగ్రత ఉంటుంది. కానీ మీరన్న ఈ ధర్మము, మంచి పని, సేవ ఇక్కడ దాకా వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారండి. అంటే అలా చేసినా ఇలా చేసినా మనం చేస్తున్నది నిజాయితీగా చేస్తే సరిపోతుందా, లేదంటే మీరన్నట్టు ఆ కార్యక్రమాల వెంట వెళ్తేనే బాగుంటుందా?
అలా ఇంకా మామూలుగా భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క ద్రవ్యాన్ని భగవంతుడికే సమర్పణ చేయడమే పూజ.
ఆహా.
మనకి ఎంతవరకు ఇచ్చాడు, మనం ఏం చేయగలుగుతాము? నా దగ్గర కొబ్బరికాయ తెచ్చే డబ్బులు కూడా లేవు, వదిలిపెట్టేసాయి.
ఎందుకంటే అన్నిటికంటే గొప్ప పూజ మానసిక పూజ, మానస పూజ అంటారు.
ఆ!
ఇది మనసు ద్వారా చేసేది. వంద కొబ్బరికాయలు కొట్టినా కూడా మనస్ఫూర్తిగానే చేయాలి. నాకు వెయ్యి కొబ్బరికాయలు ఉన్నాయి, డబ్బు ఉంది కదా అని నేను కొడతా అంటే అహంకారంతో చేస్తే శూన్యంతో సమానం, ఏమి చేయనట్టే.
హ్మ్.
కనుక అన్నిటికంటే గొప్ప ద్రవ్యం మనస్సు కదా. ఈ మనసుకు రూపాయి అవసరం లేదు కనుక ముఖ్యంగా ఇది చెప్పారు.
హ్మ్. అవసరం లేదు.
అయినా కూడా అన్నీ ఉన్నా కూడా విట్టశా విత్తశాఠ్యన్న కుర్యాత్ అని అంటారు. అంటే అన్నీ ఉన్నాయి నాకు, నేనేమి చేయను, నాకు మార్గం ఉంది కానీ అది తప్పే. కానీ ఉన్నప్పుడు భగవంతుడికి సమర్పణ చేయాలి.
ఆ! ఓకే.
భగవంతుడికి సమర్పణ చేయడం అంటే పాలు నీళ్లు అన్నీ పోయడమే కాదు, అనేక మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
బీదవాళ్లకు దానం చేయడం అది పూజనే, లేని వాళ్ళకి పెట్టడం పూజ.
హ్మ్. అవును.
ఇవన్నీ పెడుతూ అహంకారం లేకుండా చేయాలి.
అంటే భగవంతుడు అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అనుకున్నప్పుడు, లేని వారి రూపంలోనే భగవంతుడిని చూసి ఆయనకు పెట్టడంలో తప్పు లేదు.
అదే మార్గం, అదే గొప్ప మార్గం.
ఆ! హ్మ్.
అదే ఈ మానవ జన్మకు ఇచ్చాడు భగవంతుడు.
ఆ!
మిగతా పశుపక్షాదులకు ఎక్కడో మనం కాళహస్తిలో ఏదో చూస్తాం, పశువు ఎక్కడో, పాము ఎక్కడో, ఏనుగు ఎక్కడో చూసింది భగవంతుడికి సేవ చేసిందని.
అవును. హ్మ్.
కానీ తక్కువ అవకాశం. కానీ మానవుడికి పుట్టినటువంటి ప్రతి మానవుడికి ఐశ్వర్యం ఉందా లేదా, అందంగా ఉన్నామా లేదా, చిన్నగా ఉన్నామా, పొట్టిగా ఉన్నామా, పొడుగ్గా ఉన్నామా, ఏ సంబంధం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మనస్సు ఉంటే చాలు. ఆ మనస్సు అందరికీ పెట్టాడు భగవంతుడు.
అవును.
ఆ మనస్సు ద్వారా భగవంతుని అర్చించడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్టుగా మనం భగవంతుడి కేవలం పాలు నీళ్లు పోయడం అనే కాదు, మనస్సులో భగవన్ నామాన్ని ఉచ్చరిస్తూ, నామాన్ని ఉచ్చరించడానికి ఒక్క రూపాయి అవసరం లేదు.
అవును. హ్మ్. ఖర్చు లేదు.
కనుక భగవంతుడు బోల్డ్ ఇచ్చాడు మనకు. అక్షరములు వస్తూనే ఉంటాయి, దాచుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మళ్ళీ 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 ఎన్ని అంటే అన్ని ద్రవ్యము అది ఉత్పాదన అవుతుంది.
హ్మ్.
అదే మానవుడి యొక్క గొప్ప శక్తి. కనుక
కానీ చాలామంది అంటే మూర్ఖంగా వితండవాదం చేసేవాళ్ళు కొంతమంది పుట్టుకొచ్చారండి. అంటే అభిషేకం పేరుతో స్వామి పైన బిందెలకు బిందెలు పాలు పోసి వేస్ట్ చేసే బదులు ఆహ్, మీరన్నట్టు పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ కడుపు నిండుతుంది గదా! అని మాట్లాడేవారున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
తప్పకుండా వాళ్లకు చేయడం తప్పే, మంచి చేయాలి వాళ్లకు.
హ్మ్.
కానీ శివుడి మీద పోస్తే తప్పేంటి?
అయి వృధా అవుతున్నాయని వాళ్ళ భావన.
ఎలా ఎలా ఉంటుందంటే, ఒక వృక్షం ఉంటుంది, ఒక మామిడి చెట్టు, పైన పళ్ళు కనిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, మామిడి చెట్టు నీళ్ళు ఎక్కడ పోయాలి?
హ్మ్. మొదట్లో పోయాలి.
మొదట్లో పోయాలి. పండు పైన ఉంది కదని పైన పోస్తామా?
ఆ! పోయం.
కనుక శివుడు అనేటువంటి వారు సర్వాంతర్యామి, మొత్తం జగత్తునంతా కూడా చూసేవాడు.
<chuckles> అవును.
కనుక ఆయనకు చేస్తే మొత్తం ఆయన అందించేస్తాడు ఎవరెవరికి ఏం చేయాలో.
హ్మ్.
కనుక అటువంటి భావంతో చేయాలి, అటువంటి ఆలోచన చేస్తే బాగుంటుంది.
ఆ! హ్మ్. కంటిన్యూషన్ లెండి. ఇదొక్కటి అడిగి క్లోజ్ చేద్దాం ఇది. అంటే చాలామంది ఆహ్, అంటే మనకు ఇచ్చిందే భగవంతుడు. మనము ఆయనకి ఇచ్చి కృతజ్ఞత తెలుపుకోవడంలో తప్పేమీ లేదు మీరు చెప్పిన దాన్ని బట్టి. కానీ చాలామంది అంటారు, స్వామి నాకు ఈ కోరిక నెరవేరితే నేను నీకు ఇది చేస్తాను అని చెప్పి. అంటే నువ్వు భగవంతుడితో వ్యాపారం చేస్తున్నావా అనే దృక్పథంలో మాట్లాడుతున్నారు. దాని గురించి ఏమంటారు?
అయితే దీనికి ఆదిశంకరులే సమాధానం చెప్పారు.
ఆ!
మత్సమః పాతకీనాస్తి పాపఘ్ని త్వత్సమానహి ఏవం జ్ఞాత్వా మహాదేవి యథాయోగ్యం తథా కురు అని చెప్పారు. నీకు ఇది ఇస్తే నాకు ఇది ఇవ్వమని ఎక్కడ చెప్పలే.
హ్మ్. హ్మ్.
యథాయోగ్యం తథా కురు, నేను ఎన్నిచ్చినా సరే నీకు ఏది తోస్తుంది చెయ్యి, నేను దేనికి అర్హుడనో అదే నాకు నాకు అందించు.
ఆ!
హే పరమేశ్వర, నీకు నేను వంద కొబ్బరికాయలు కొడతా, మా ఇంట్లో పెళ్ళైతే చేస్తా, మా అబ్బాయికి సీట్ వస్తే, ఇది ఎక్కడా చెప్పలే.
హ్మ్. హ్మ్.
యథాయోగ్యం తథా కురు, నీకు తెలుసు నేనేం చేయాలో, కానీ ఈ పూజ చేసే శక్తిని నాకు ఇవ్వు చాలు.
హ్మ్.
ఇది సమాధానం.
అంతే గదండీ. హ్మ్. అంతే ఆ ఆలోచన, ఆ శక్తిని ప్రసాదిస్తే చాలు. అంతకు మించి ఏం అవసరం లేదు.
అంతేనండి.
మంచి సమాధానం అండి. అంటే అమావాస్య అంటే ప్రతి ఒక్క తిథి వారాలకు సంబంధించి ఏదో ఒక విశేషం ఉంది. అంటే చెడుది ఏది భగవంతుడు సృష్టించడేమో, ప్రతిదీ మంచి కోసమే సృష్టి సృష్టిస్తాడు. కానీ దాన్ని మనం ఉపయోగించే విధానం చెడుగా తీసుకుంటున్నామేమో అని నా భావన. అది వాస్తవమో కాదో తెలియదు కానీ అమావాస్య తిథి అనేసరికి ప్రతి ఒక్కరిలో ఒక చెడు భావనే కలుగుతుందండి. ఖచ్చితంగా ఈరోజు బయటికి వెళ్ళొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఏం చేసినా తినే ఆహారంలో కూడా చాలా నియమాలు ఉంటూ ఉంటాయి. నిజంగా అమావాస్య అంటే అంత భయపడాలంటారా ప్రస్తుత రోజుల్లో?
మామూలుగా తిథులు మనకు మొత్తం పదిహేను, పౌర్ణమి వరకు, అమావాస్యతో కలిసి పదహారు.
ఆ!
శుక్లపక్షము కృష్ణపక్షము అని రెండు ఉంటాయి.
హ్మ్.
శుక్లము అనగానే తెలుపు అంటే వెలుతురు, కృష్ణం అంటే కృష్ణుడు ఉన్నట్టుగా నలుపుగా చీకటిగా ఉంటుంది అని ఒక భావం.
అవును. నలుపు వర్ణం.
దాంట్లో కూడా పౌర్ణమి తెల్లవారు నుండి దశమి వరకు కూడా కొంచెం వెలుతురు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడైతే మళ్ళీ దశమి నుండి మళ్ళీ చీకటి అవుతుంది, అమావాస్యకి దగ్గరకు వచ్చి మళ్ళీ విదియ తదియ వరకు కొంచెం చీకటిగా ఉంటుంది.
హ్మ్.
ఎక్కడైతే చీకటి ఉంటుందో అది చీకటిగా కనిపిస్తుంది, ఎక్కడైతే వెన్నెలు ఉంటుందో ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
కానీ ప్రతి తిథి గొప్పది.
ఆ!
తిథి కాదు, తిథి అనేటువంటిది ఒక ఇరవై నాలుగు గంటలు ఉంటుంది దాదాపుగా, కానీ ప్రతి క్షణం గొప్పది, ప్రతి క్షణం గొప్పది.
అవును.
ఈ అమావాస్య అనేటువంటి దానికి కొన్ని విశేషాలు చెప్పారు, అదేం తక్కువ కాదు.
హ్మ్.
దానికి జగత్తులో అన్నింటికంటే భగవంతుని కంటే కూడా ఇంకా ఏదైనా గొప్ప అర్చన ఉందా అని మనం ప్రశ్న వేసుకుంటే దానికి చెప్పింది పితృదేవతలకు అర్చన చేయడము.
ఆ!
దాన్నే అమావాస్యకు పెట్టారు. అమావాస్య ఎంత గొప్పది, ఎందుకంటే భగవంతుడి కంటే కూడా అన్ని దేవతల కంటే ఉంటే గొప్ప అర్చన ఏది ఉందంటే పితృదేవతలకు అని చెప్పారు.
అవును.
ఆ పితృదేవతలకు సంబంధించినటువంటి అర్చన అమావాస్యలో చెప్పారు. సో ప్రతి అమావాస్యకు నిత్యము ఉంటుంది, నిత్యము చేయాల్సింది ఉంటుంది.
అది ప్రతి అమావాస్యకి చేయొచ్చా అండి? హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమావాస్య రోజు రోజు చేస్తే మర్చిపోతామేమో అని కొన్ని విశేషాలు చెప్పారు.
ఆ!
రోజు చేయొచ్చు అంటే ఎవరు చేయరు, రేపు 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 అంటూ కాలమంతా గడిచిపోతుంది.
అంతే. అంతే. అది కామన్ అయిపోతుంది. హ్మ్.
అందుకు సత్యనారాయణ వ్రతం కూడా అంతే, ఒక మంచి రోజు శుభదినం ఉందో, శుభదినం అంటే పౌర్ణము కార్తీక మాసం అని చెప్పి పెట్టారు. కానీ కార్తీక మాసంలో చేయకపోతే ఫలితం రాదని కాదు.
అవును. ఆ!
అలాగే అమావాస్య చాలా గొప్పదిగా చెప్పబడ్డది.
హ్మ్.
పితృకర్మల ఆరంభింపడం కోసం అది చాలా గొప్పగా చెప్పబడ్డది.
హ్మ్.
అందులో నిత్య తర్పణము అని ఉంటుంది. నిత్యము పితృదేవతలకి తర్పణం, నీళ్లు వదిలిపెట్టడం.
అది అమావాస్య రోజు చేస్తే ఇంకా విశేషంగా చెప్పారు.
ఆహాహా!
కనుక అమావాస్య రోజు కొన్ని ముహూర్తములకు నిషిద్ధము.
హ్మ్.
ఎందుకంటే మన ఇంట్లో ఒక శుభకార్యం జరగాలంటే ఒక ఉపనయనము, లేదంటే ఒక బారసాల, లేదంటే మన వివాహము, గృహప్రవేశం చేసినప్పుడు చంద్రుడు నిండుగా ఉండాలి. చంద్రుడు నిండుగా ఉండాలి అన్నప్పుడు పౌర్ణమి నుండి లేకుంటే ముందు తీసుకుంటాము, దానికి దశమి నుండి దశమి వరకు.
అవును. దశమి వరకు.
ఆ తర్వాత వెళుతూ ఉన్న కొద్ది చీకటి అవుతుంది. అప్పుడు ఆ చంద్రుడి యొక్క పూర్ణమైనటువంటి కళలు ఆ ముహూర్తం పైన ఉండవు.
హ్మ్.
తద్వారా ఆ ముహూర్తం వద్దనే సరే అమావాస్య భయం అని, అమావాస్యకు భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
అమావాస్యలో చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి.
హ్మ్.
ముఖ్యంగా పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా, ఆ రోజు ఆ దానము చేయడం ద్వారా, అందులో పశుపక్షాదులకు దానం చేయడం ద్వారా దాదాపుగా చాలామంది కూడా ఇప్పటికి కూడా పక్ష పక్షులకు దా ధాన్యం వేస్తుంటారు.
ఆ! హుహుహు. ధాన్యం వేసి.
అక్కడ గోశాల్లో అమావాస్య రోజు మరీ ప్రత్యేకంగా వెళ్ళి పితృదేవతలను ఉద్ధరి వాళ్ళు ఉద్ధరించాలని వాళ్ళ కోసమై ఈ ప్రత్యక్షంగా కనిపించేటువంటి ఈ పశుపక్షాదులందరికీ కూడా దానం చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆకుకూరలన్నీ పెడుతూ ఉంటారు ఎక్కడైతే గోశాలలో ఉన్నాయో.
ఆ! అవును.
కనుక అమావాస్యకు ఎప్పుడు భయపడాల్సిన అవసరం అస్సలే లేదు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో గ్రహణాలు వస్తుంటాయి. గ్రహణం వచ్చేదే పౌర్ణిమ అమావాస్యకు.
అవును.
కనుక ఆ సందర్భంగా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి పురాణాల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో, పెద్దవాళ్ళ ద్వారా.
హ్మ్.
దానికి భయం, భయం అంటే కూడా భయం నియమం, నియమంగా ఉండాలి తప్ప అమావాస్య తక్కువ ఎప్పుడు కాదు.
నియమం.
అమావాస్య చాలా గొప్పది.
హ్మ్. ఇప్పుడు అమావాస్య రోజు చాలా మంది ప్రయాణం గూడా చెయ్యరు. నిజంగా అమావాస్య రోజు ప్రయాణం చేయకుంటే ఎలా సాధ్యపడుతుందండి? మరిప్పుడు ఎటన్నా ఊరెళ్ళాలి అనంటే సరే సెంటిమెంట్‌గా పెట్టుకున్నాం. మరి ఆఫీస్‌కెళ్ళేది ప్రయాణం గాదా? చేస్తున్నాం గదా! ఏమంటారు?
నిత్య విధులు మామూలు విషయం, ప్రత్యేకమైన సందర్భాల్లో చెప్పారు.
ఆ! హ్మ్.
దానికి కూడా అదే చంద్రుడి కళలు ఉండాలని.
అదే.
అయితే దీనికి అనేకమైన మార్గాలు చెప్పారు. పూర్వంలో ప్రయాణం అంతా కూడా ఎడ్ల బండి, గుర్రపు బండి పైన వెళ్ళేవారు.
హ్మ్. అవును.
దారి కనిపించదు, చీకట్లో దారి కనిపించదు, వెళ్ళాలి, పశువులకు కనిపించాలి, వెళ్ళే వాళ్ళకి కనిపించాలి.
హ్మ్. అవును.
ఇది సాధారణ విషయం. కనుక దారి కనిపించాలంటే మంచి నిండు పున్నం వెళ్ళలో పెడితే చక్కగా వెళ్ళిపోతాయి పశు పక్షు ఆ పశువులు కూడా ఆ ఎడ్లు వెళతాయి.
అవును.
ఇప్పుడు మార్గ ఇప్పుడు ప్రస్తుత కాలానికి అనేకమైనటువంటి మనకు ఉన్నాయి రవాణా మార్గాలు.
ఇబ్బంది లేకుండా. హ్మ్. అవును.
అయినా కూడా ఆ రోజు మనకు ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తే ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
కానీ నేను ఈ రోజే వెళతానని వెళ్లకుండా మనం కొన్ని ప్రత్యేక విషయాలు నిత్యము దినసరిగా చేసేయాల్సినటువంటి దానికి ఆఫీస్కి వెళ్ళడం కానీ ఇంకో మార్గం కానీ, ఇప్పుడు కొన్ని చోట్ల అమెరికా లాంటి దేశాల్లో ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి ఫ్లైట్లు వెళ్ళాల్సిందే.
అవును.
అప్పుడు నేను ఫ్లైట్ ముహూర్తం చూస్తాను, రాహుకాలం ఉంది, దుర్ముహూర్తంలో వెళ్ళిపోతుంది అది.
అవును.
అలాంటి సందర్భం కాకుండా కొన్ని విశేషాలు చెప్పారు.
ఓకే.
ఈరోజు నేను ఒక కొత్త ఆరంభం చేస్తున్నాను, ఇంకొక దగ్గర ముంబైకి వెళ్ళాలి, నేను చెన్నైకి వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి, లేదా వేరే దేశానికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భంలో అన్నీ చూసుకొని వెళ్ళడం తప్పేం లేదు.
ఆ!
కానీ ప్రతిదానికి అమావాస్య పనికిరాదు, రాహుకాలం పనికిరాదు, ఇది పనికిరాదని ప్రతిదానికి అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే నిత్యం చేయాలి. ఏడున్నరకి ఉదయం నేను ఒక దగ్గరికి వెళ్ళాలి, ఆ సమయంలో ఉదయము దుర్ముహూర్తం ఉంటుంది, నిత్యానికి అవసరం లేదు.
హ్మ్.
ప్రత్యేక విషయాల్లో కొన్ని ఆలోచించాలి కానీ ప్రతిదానికి అవసరం లేదు.
అయితే అమావాస్య అనగానే నాకు ఇంకొకటి కూడా గుర్తొచ్చింది. చాలా వరకు వింటూ ఉంటాం, అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్టే అని చెప్పి. అంటే అమావాస్యకున్న నెగిటివిటీ పోగొట్టడానికి ఇలా మార్చారా పెద్దవాళ్ళు, లేదంటే ఇది వాస్తవమా?
వాస్తవమే అది.
ఆ!
ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అమావాస్య గొప్పదని చెప్పాం.
హ్మ్.
అమావాస్య ఎందుకు చెప్పారంటే ప్రతి నెలలో మామూలుగా అధిక మాసం రాకుండా ఉండేటువంటి సంవత్సరంలో ప్రతి నెలలో ప్రతి సంవత్సరం కూడా పన్నెండు మాసములు వస్తాయి.
ఆ!
సో పన్నెండు అమావాస్యలు, పన్నెండు అమావాస్యలకు విశేషం ఉంది.
హ్మ్.
దీపావళి పర్వదినం పెట్టుకుంటాం లక్ష్మీ పూజ అమావాస్యని.
లక్ష్మీ పూజ. హ్మ్.
అలాగే ప్రతి అమావాస్యకు ఒక గొప్ప విశేషం ఉంది. ఆ ప్రతి అమావాస్యను కూడా లక్ష్మీగా మనం పూజిస్తాం, భావిస్తాం.
భావిస్తాం.
సో ఆ రోజు అమ్మాయి పుట్టడం ద్వారా అమ్మవారుగా లక్ష్మి అంటే అమావాస్య అంటే అమ్మవారు, అలాంటి అమ్మాయి మన ఇంటికి వచ్చిందని ఐశ్వర్యం వస్తుందని కనుక అమావాస్య రోజు అమ్మాయి పుడితే, పౌర్ణిమ రోజు అబ్బాయి పుడితే చాలా విశేషమని చెప్తారు.
ఓహ్! అంతే. హ్మ్.
అయితే అబ్బాయి అమావాస్య రోజు పుడితే దోషం అని కాదు, అమ్మాయి రావడం ద్వారా కొంచెం ఇంకెక్కడి నుంచో ఐశ్వర్యం తీసుకొని వచ్చింది.
ఆహాహా!
ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మి కనుక చాలా గొప్పదిగా చెప్పబడ్డది.
అవును. అంతే. అంతే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.